ఈ ప్రొద్దుటూరులో జరుగుతుండేది అక్రమ బియ్యం రవాణా, అక్రమ ఇసుక రవాణా, ఎక్కడ చూసినా మంగతై స్థావరాలు, జూదం నిర్వహణ, ఎక్కడ చూసినా సబ్బు దొరికినట్టు పేస్ట్ దొరికినట్టు బంగ్యాకు, ఏ బ్రాందీ షాపులో చూసినా నకిలీ మద్యం. ఇవి చాలవన్నట్టు తెలుగుదేశం పార్టీ ముఖ్యమైన నాయకులు, కౌన్సిలర్లు క్యాష్నో గోవా, అమ్మాయిలు తాగుడు, మత్తు పదార్థం. ఇంక ఏంది ఇక్కడ లేంది ప్రొద్దుటూరులో? ఇంక ఏంది లేదు ఈడ? నకిలీ మద్యం అమ్మిరి, బంగ్యాకమ్మిరి, బియ్యం దోలిరి, బీ పేదలయ్యి ఇసుక అమ్ముకుని ఏట్లో గోవాలు తీసుకుపోయి అమ్మాయిలు అమ్మాయిలను జూదానికి ఎరవేసిరి, ధనవంతుల పిల్లలను మట్కాలు ఆడిపించిరి, క్రికెట్ బెట్టింగులు నిర్వహించిరి. ఏం లేవు ఈడ. ఖచ్చితంగా నా మాటలో చెప్పాలంటే ప్రొద్దుటూరు దేనికి కేర్ ఆఫ్ అడ్రస్, దేనికి అడ్డా అంటే, ఒకప్పుడు ఈ శుద్ధపూస మాటలే మాట్లాడినారు. వరదరాజులరెడ్డి గారు మాట్లాడినారు మా మీద అభియోగాలు. ఇంకొక ఆయన మాట్లాడినాడు, ఆయన పేరు ఉచ్చరించేదానికి కూడా నాకు సిగ్గు, బలహీనం. ఆ పేరు ఉచ్చరించినా కూడా నాకు మంచిది కాదు. శుద్ధపూస మాటలు మాట్లాడినారు. అమ్మవారిశాల మనకు ప్రొద్దుటూరు అంటే మతికొచ్చాది, సురు సుకూరు బిర్యానీ మతికొచ్చాది, కాలనీలో సుబ్బరాయని పెన్నం దోశ మతికొచ్చాది. ఇవన్నీ చెప్పినారు శుద్ధపూస మాటలు. ఈ బుద్ధు దేనికి అడ్డా వస్తాందని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులను అడుగుతానా నేను. సుకూరు బిర్యానీకా, అమ్మవారిశాల నుండి అమ్మవారి యొక్క ప్రతిష్టకా, లేకుంటే సుబ్బరాయని దోశకా? దేనికి? క్యాష్నోకు ప్రతిష్ట. Care of address Proddatur casino. ధనవంతులైన పిల్లలు ఎవరైనా సరే, వ్యాపారస్తుల పిల్లలు ఎవరైనా సరే లగ్జూరియస్గా గోవాకు పోయి ఒక లక్ష కొడితే టికెట్ టికెట్లు రూములు అరేంజ్ చేస్తారు. ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉండి జూదం విచ్చలవిడిగా ఆడి, విచ్చలవిడిగా మద్యం సేవించి, అమ్మాయిలతో సుఖించి, ఒళ్ళు గుళ్ళు సుల్ల చేసుకొని ప్రొద్దుటూరు రావచ్చు. దీనికి కేర్ ఆఫ్ అడ్రస్ మంగతైకి అడ్రస్ వరదరాజులరెడ్డి గారు ప్రొద్దుటూరు. ఇంకొక ఆయన కూడా చెప్తానా, వరదారికి కాదు శుద్ధపూస ఉన్నాడు, అసలు శుద్ధపూస. ఆ మాటలకు కోళ్ళే నీళ్లు తాగవు, అట్టుంటాయి ఆ మాటలు. దేనికి? మంగతైకి, క్యాషినోకు, అక్రమ బియ్య రవాణాకు, నకిలీ మద్యానికి, అక్రమ ఇసుక రవాణాకు.
మంగతైకి, మట్కాకు, జూదానికి, క్రికెట్కు, అక్రమ బియ్యం రవాణాకు, అక్రమ ఇసుక రవాణాకు, క్యాష్నోకు, దేశంలో ఉండే అన్ని రకాల అసాంఘికమైనటువంటి అన్ని కార్యక్రమాలకు ప్రొద్దుటూరు కేర్ ఆఫ్ అడ్రస్. ఈ తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో మరి నేను ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, ఎన్నికలప్పుడు అంత గట్టిగా మాట్లాడినారు కదా, నేను అధికారంలోకి వచ్చి ఇవన్నీ నియంత్రిస్తా, ఉక్కు పాదం పెడతా అని చెప్పి. ఉక్కు పాదం పెట్టకపోయినా పర్వాలేదులే, నీ మామూలు పాదం పెట్టి అరిచినావా? ఆ శుద్ధపూస మాట్లాడినాడు ఒక ఆయన, సుబ్బరాయని బిర్యానీకి, సుగూరు బిర్యానీకి సుబ్బరాయని దోశకని. ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు? ఆయనే నడుపుతున్నాడు. ఆయన వరదరాజరెడ్డి మనుషులు, కౌన్సిలర్లు కలిసి ఇవన్నీ చేస్తున్నారు. బియ్యంతో లేదు వాళ్ళే, ఇసుకతో లేదు వాళ్ళే, క్యాష్లో చేసేది వాళ్ళే, నకిలీ మద్యం అమ్మేది వాళ్ళే. అన్ని సర్వ పాపాలు ఈ ఊళ్ళో జరగడానికి కారణం ఎస్పీ గారు వీళ్ళే. వీళ్ళు ఉన్నారు కాబట్టి మీ పోలీసులు అచేతనంగా మిగిలిపోయినారు. మీ పోలీసుల యొక్క చేతలకు వాళ్ళు సంకెళ్ళేసినారు, ముందుకు కదలనీయకుండా. సమర్థత కలిగిన పోలీసులను సైతం విధి నిర్వహణలో జాగ్రత్తగా పనిచేయకుండా అడ్డుపడతా ఉండేది ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని అధికార పార్టీ రాజకీయ వ్యవస్థ. నాకు పోలీసులు అంటే గౌరవం ఉంది, పోలీసుల సామర్థ్యం మీద నమ్మకం ఉంది. కానీ సమాజానికి నష్టం జరుగుతుంది, సమాజానికి నష్టం జరుగుతూ ఉంది. ఆ నష్టం కడప జిల్లా యువ ఎస్పీ గారికి నేను విన్నవించేది ఏంటంటే, ఇది సామాన్యమైనటువంటి సాధారణమైనటువంటి నష్టం కాదయ్యా. యువత శక్తి నిర్వీర్యమైపోయి ఈ దేశ ప్రగతి సర్వనాశనం అయిపోయేదానికి, కుటుంబాలు చిన్నాభిన్నమైపోయేదానికి గంజాయి కానీ, క్యాష్నో కానీ, జూదాలు కానీ, మద్యం కానీ ఇవన్నీ కూడా నియంత్రించండి. అధికార పార్టీకి సంబంధించిన నాయకుల యొక్క ఒత్తిళ్లకు మీ వాళ్ళు లొంగకుండా ప్రొద్దుటూరులో ఉండే అధికారులు నిజాయితీగా పనిచేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ నియోజకవర్గంలో ఉండే వ్యాపారస్తులకు నేను కళ్ళు తెరసమని, కళ్ళు తెరుచుకొని జాగ్రత్తగా మీ పిల్లలను గమనించమని తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తాను. రెండు చేతులు ఎత్తి నమస్కరించి, ఒక్కసారి జూదానికి, ఒక్కసారి మత్తుకు దగ్గరైన తర్వాత ఏ యువకుడైనా తిరిగి దాంట్లో నుంచి బయటికి రావడం అన్నది జరగదు తల్లిదండ్రులారా. వాడి జీవితం సర్వనాశనమవుతాది. వాడి వివాహ బంధానికి కూడా తరం కాకుండా పోతాడు. దయచేసి మీరు జాగ్రత్త పడండి. ఈ ప్రొద్దుటూరులో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ నియోజకవర్గంలోని యువతను సర్వనాశనం చేస్తాంది, ప్రజానీకాన్ని సర్వనాశనం చేస్తాంది ఈ పనుల వల్ల. గొర్రె కషాయవాన్ని నమ్మినట్టు ఈ దుర్మార్గులకు నమ్మి మీరు ఓటేసినారు.
మరి వరదరాజరెడ్డి రేపొద్దున ప్రెస్ మీట్లో నేనేమి తీసుకోను డబ్బు, నేనేమి చెప్పను అట్లాంటి పనులు, నేను నియంత్రిస్తా, నాకు అట్లాంటి అలవాటు లేవంటే నా ప్రశ్న ఒకటే. రేపటి ఆయన ప్రెస్ మీట్కి నా నా ప్రశ్న ఇప్పుడు ఒకటే, అదే నిజమైతే ఎందుకు ఈ ఊర్లో నియంత్రించలేకుండా అంటాను నేను. నియంత్రించలేకపోతే అప్పుడు చెప్పుడు పోలీసు వాళ్ళ మీద ఎస్పీకి, నేను ఏడా ఏ పోలీసు వాళ్ళకి చెప్పలే, నా కొడుకు ఏడా చెప్పలే, మేమంతా శుద్ధపూసలం కరెక్టు, మీ పోలీసు అధికారులు అసమర్థులు, చేతగానోళ్ళు, లంచాలు తీసుకుంటున్నారు కాబట్టి మా మాట వినలేదు అని చెప్పి ఎస్పీకి చెప్పు, మీ సీఎంకి చెప్పు. నిజాయితీ పరులైన అధికారులు ఏర్పరచుకొని ప్రొద్దుటూరులో పెట్టుకొని ఎందుకు నువ్వు ఉక్కుపాదం పెట్టి నియంత్రించలే అంటే నీవు అబద్ధాలు చెప్తున్నావు, అసెంబ్లీ సాక్షిగా నువ్వు అబద్ధాలు మాట్లాడుతున్నావు, పైకి నువ్వు ఒకలాగా మాట్లాడుతున్నావు, లోపల నీ కొడుకు నువ్వు కలిసి డబ్బు సంపాదించుకుంటున్నారు. మీ మనుషులకు డబ్బు సంపాదించేదానికి ఈ అసాంఘికమైన కార్యకలాపాలకు రెడ్ కార్పెట్ వేసినారు. ఆ నెపం తీసుకుపోయి పోలీసు వాళ్ళ మీద వేసేది, డిఎస్పీ మీద వేసేది, సిఐ మీద వేసేది. ఒక్కసారి రాజకీయ వ్యవస్థ జోక్యం చేసుకోకపోయినా, రాజకీయ వ్యవస్థను ఖాతరు చేయకుండా పోలీసు అధికారులు నిర్ణయం తీసుకున్నా ఇరవై నాలుగు గంటల్లో ప్రొద్దుటూరులో సర్వ జూదాలు, సర్వ అసాంఘికమైన కార్యకలాపాలు ఏకదమ్మున కట్టడైతాయి. ఈ పాపమంతా తెలుగుదేశం పార్టీ నాయకులది. ఈ పాపాన్ని చూస్తూ గమ్మునుండే పోలీసు వ్యవస్థకు కూడా ఈ పాపం ఎక్కడో ఒక చోట కొంత అంటుకుంటుంది. ఆ మరకను మీరు కడుక్కోమని, యువతను కాపాడమని పోలీసు వ్యవస్థకు విజ్ఞప్తి చేస్తూ తెలుగుదేశం పార్టీని తీవ్రంగా విమర్శిస్తా ఉన్నా నేను, వారి నాయకత్వాన్ని, ఇది మీరు తప్పు చేస్తున్నారని. నా నియోజకవర్గంలోని వ్యాపారస్తులకు, పేద మధ్యవర్తి వర్గాలకు రెండు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ పిల్లల విషయంలో జాగ్రత్త వహించండి. మత్తుకు జూదాలకు దగ్గర చేస్తా ఉన్నారు, జాగ్రత్త.